Hi friends, welcome back to our channel. Please subscribe my channel. ఈరోజు నేను మీకు మీరు ఎప్పుడు చేసుకునే గోధుమ రవ్వ ఉప్మా చేసుకుంటారు కదండి, ఒకసారి నేను ఎలా చేస్తానో చూడండి, మీరు కూడా అలా చేసుకోండి, తప్పకుండా చాలా బాగుంటుందండి. చూసారా, ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ గోధుమ రవ్వ ఉప్మాని రవ్వని తీసుకున్నానండి. రవ్వ అనేది ఎప్పుడైనా వేయించేసుకొని ఉప్మా చేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది ఉప్మా. అందుకోసమని నేను ముందుగానే వేయించేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా ఉప్మా చేసుకునేటప్పుడు రవ్వని కొద్దిగా వేయించేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వ ఉప్మా రవ్వ అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ రవ్వనంతటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పై పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసుకోవాలండి. One and half tablespoon oil వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక అందులోకి కొద్దిగా మినప్పప్పు వేసుకోండి. ఇలా మినప్పప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకోవాలండి. ఇలా పప్పులు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా అనేది. ఇలా పప్పులు వేసుకున్న తర్వాత వాటిలోకి ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, one and half teaspoon జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకును వేసేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఉల్లిపాయను సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఆలు అండ్ క్యారెట్, టొమాటోల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఉప్మాలోకి ఇలా వెజిటేబుల్స్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఒక ఒక నిమిషం తర్వాత మూత తీసి చూసారా, కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎక్కువగా వేసుకోవద్దండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలను వేయించేసు వేయించిన పల్లీలను వేసుకోండి.
ఇలా వేయించిన పల్లీలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు అనేది కూరగాయ ముక్కలకు అనేది బాగా పట్టాలి కాబట్టి నేను ఇప్పుడే వేసానండి. ఉప్పు వేయడం వల్ల కూరగాయ ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసారా, కూరగాయ ముక్కలు అనేటివి సగం వరకు ఉడికిపోయాయండి. మరి మెత్తగా కూడా కాకూడదు, ఎందుకంటే మనం వాటర్ పోస్తాం కదండి, ఆ టైంలో కూడా ఉడికిపోతాయి కాబట్టి హాఫ్ హాఫ్ ఉడికితే సరిపోతుందండి, సగం వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసేసుకోవాలి. మీరు వన్ గ్లాస్ రవ్వ తీసుకుంటే one and half glass water పోసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి రవ్వ త్రీ గ్లాసుల వాటర్ పోసేసుకున్నానండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో వాటర్ అనేవి మరుగుతున్న టైంలో మూత తీసి చూసారా, ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న నాటు రవ్వని ఇందులో వేసేసుకోవాలి. గోధుమ రవ్వని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలిపేసుకోండి. రవ్వ ఉడుకుతున్న టైంలో గోధుమ రవ్వకి స్టవ్ ఎప్పుడైనా సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే త్వరగా అడుగంటుతుంది. సరిగ్గా ఉడకకుండా త్వరగా అడుగంటిపోతుందండి. చూసారా, మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత రవ్వ అనేది ఈ విధంగా ఉడికిపోయిందండి. వాటర్ అన్నీ పీల్చేసుకుని ఇలాగా అయింది. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి, లేదంటే అడుగంటుతుంది త్వరగా. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది అండి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. కూరగాయలన్నీ వేసాం కదా, పప్పులు కూరగాయలు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాల తర్వాత చూసారా, ఉప్మా రెడీ అయిపోయిందండి. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోండి, లేదంటే ఊరికనే అడగంటిపోతుంది. చూసారా అండి, గోధుమ రవ్వ అంతా కూడా ఉడికిపోయింది ఉప్మా. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక రెండు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారా, అంతే అండి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే ఉప్మా కాకుండా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఈ ఉప్మాని ప్లెయిన్గా కాకుండా ఇలాగా మామిడికాయ చట్నీతో, మామిడికాయ పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి. ఉత్తిగానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. కూరగాయలు గిట్లా వేసాం కదా. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.